ఈరోజు MNR దునియా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏదైతే ఫోక్ సాంగ్స్, తెలంగాణ ప్రాంతంలో పేరుగాంచినటువంటి ఫోక్ సాంగ్స్, దాన్ని చాలా మంది యువత, గ్రామీణ ప్రాంతం నుండి వచ్చినటువంటి యువత దీన్ని ఆదరించి అభిమానించేటటువంటి ఈ ఫోక్ సాంగ్స్‌ను ఇది నాలుగవ సాంగ్‌గా యూట్యూబ్ ద్వారా ఈరోజు మనం రిలీజ్ చేయడానికి నాకు అవకాశం కల్పించినటువంటి యువ మిత్రులందరికీ హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ, వారికి అభినందిస్తూ, తెలంగాణ ప్రాంతం యొక్క నైసర్గిక స్వరూపం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాతావరణం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను అద్దం పట్టేటటువంటి విధంగా ఫోక్ సాంగ్ ద్వారా ప్రజలకు పరిచయం చేస్తున్నటువంటి ఈ రోజు నా దగ్గర ఉన్నటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా చాలా మంది యువకులు దీన్ని ఆదరించి, రవి లాంటి యువకుడు దీన్ని పొందుపరిచి, చద్మల్ అనేటటువంటి కుగ్రామం, చద్మల్కు ఒక చరిత్ర ఉంది, చద్మల్కు ఒక పేరుంది. గాంధారి మండలంలోని చద్మల్ యొక్క కీర్తి ప్రతిష్టలు అత్యున్నత స్థాయికి తీసుకురావడానికి సహకరిస్తున్నటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా దీన్ని ప్రోద్బలం చేస్తున్నటువంటి విజయపాల్ రెడ్డి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇందులో ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సిరిలేని కొండలో పుట్టి సింగ్నగర్ గ్రామంలో జన్మించినటువంటి ఒక యువకుడు, ముఖ్యంగా ఆ యువకుడితో పాటు ఆ గ్రామానికి సంబంధించినటువంటి యువకులు ఆ ప్రాంత నైసర్గిక స్వరూపం యొక్క అభిమానంతో అక్కడ ఉన్నటువంటి ప్రాంతం యొక్క అభివృద్ధిలో ఈ పాటలు ఉపయోగపడతాయని, ఈ పాటల ద్వారా ఫోక్ సాంగ్స్ అంటేనే చాలా మంది ఈరోజు యువత ఉర్రూతలూగించేటటువంటి విషయాన్ని ఆయన స్వయంగా డైరెక్షన్, ప్రొడక్షన్, దాని విధంగా పాడేటటువంటి పాటను కూడా ఇక్కడ ఉన్నటువంటి టీం ద్వారా నిర్మించినందుకు ఆయనకు కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇలాంటి ఫోక్ సాంగ్స్‌ను ఇంకా ఆయన పొందుపరిచి దాని ద్వారా యువతకు అవి చేరవేసే విధంగా ఉండాలని, ముఖ్యంగా సిరికొండ ప్రాంతాన్ని పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.